తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో గురువారం ఆర్టీసీ బస్టాండ్ వద్ద గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు సంచులలో 24 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు సెబ్ సీఐ డి సూర్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వివరాలు వెల్లడించారు. బస్టాండ్ ప్రాంతంలో తనిఖీ చేస్తుండగా కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఎన్ సుధాకర్, పెంచలయ్యల వద్ద 24 కిలోల గంజాయి గుర్తించి స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ 4,80,000 మేర ఉంటుందన్నారు. త్వరలో ఈ కేసుకు సంబంధమున్న అందరినీ అరెస్టు చేస్తామని తెలిపారు. ఈ దాడులలో SI V Sasikumar, constable M Polaiah, R Ram Narsaiah, VRO Tirumalesha, VR Siva తదితరులు ఉన్నారు.
తిరుపతి జిల్లా ఎస్పీ గారైనటువంటి పి పరమేశ్వర రెడ్డి గారి ఆదేశానుసారం మరియు అడిషనల్ ఎస్పీ గారైనటువంటి ఏ రాజేంద్ర గారి ఆదేశానుసారం సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద అనుమానంగా ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను తనిఖీ చేయగా వారి వద్ద 24 కేజీల గంజాయి పట్టుబడడం జరిగింది. వారు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం వీరు ఇద్దరు కూడా బెంగళూరు వాస్తవ్యులు. ఈ యొక్క బెంగళూరు నందు ప్యాట్రిక్ బెన్లు అనేటువంటి ఒక వ్యక్తి వీళ్ళని పురమాయించడం జరిగింది. వీళ్ళు తునిలో వినయ్ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి ఈ యొక్క రెండు బ్యాగుల్లో 24 కేజీల గంజాయిని తీసుకొని ఈ సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉండడం జరిగింది. వాళ్ళని తనిఖీ చేయగా 24 కేజీలు గంజాయి పట్టుబడడం జరిగింది. ఆ ప్యాట్రిక్ బెన్నీ అనేటువంటి అతను 5,000 చొప్పున ఇద్దరికి 10,000 పురమాయించి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 24 కేజీల గంజాయి మొత్తం కూడా దీని యొక్క విలువ 4,80,000 వరకు ఉంటుంది. మరియు ఈ యొక్క బెన్నీ అనేటువంటి అతను మరియు ఈ యొక్క రెండవ వ్యక్తి అయినటువంటి వినయ్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ విచారణలో. ప్రస్తుతానికి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం ఉంది. ఈ మొదటి వ్యక్తి పేరు ఎన్ సుధాకరు, రెండో వ్యక్తి పేరు ఏ పెంచల వేణు అనేటువంటి వారిని ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వయసు ఎన్ సుధాకరు తండ్రి నాగయ్య, వయసు 25 సంవత్సరాలు. రెండవ ముద్దాయి అయినటువంటి పెంచల వేణు వయసు వచ్చేసి 20 సంవత్సరాలు, ఇతను బెంగళూరు వాస్తవ్యులు. గంజాయికి సంబంధించి మాకున్నటువంటి పై అధికారుల ఉత్తర్వులు ఏంటంటే ప్రతి ఏరియాలో కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో కానీ లేదంటే స్లమ్ ఏరియాస్లో కానీ ఈ అంతలకలు కూడా గంజాయి ఎక్కువగా సేవించడం జరుగుతూ ఉంది. కాబట్టి అట్లాంటి వాళ్ళని గుర్తించడము, నిఘా పెట్టడము మరియు అవగాహన సదస్సులు పెట్టడము చేయడం జరుగుతూ ఉంది. మనకు సూళ్లూరుపేట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి కాలేజీలో కూడా మేము ఈ గంజాయి వినియోగించకూడదని చెప్పేసి అవగాహన సదస్సులు చేయడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ఫ్లెక్సీ బోర్డులు కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క 8 ఫ్లెక్సీ బోర్డులు కూడా ఈ చుట్టుపక్కల పెట్టడం జరిగింది. దీనివల్ల ఎవరు కూడా ఈ గంజాయి సేవించడం వల్ల నాడీ వ్యవస్థ ఎక్కువగా దెబ్బతింటము, తొందరగా అంటే 24, 25 సంవత్సరాల లోపే చనిపోవడం జరిగింది. ఇది సేవించిన 2-3 సంవత్సరాల లోపే వీళ్ళు క్షీణించిపోయి తొందరగా మరణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయిని సేవించరాదు. అదే మాదిరిగా అమ్మటం కానీ రవాణా చేయటం కానీ ఇదంతా కూడా పూర్తి నేరం. ఇది దీనికి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎవరైనా సరే గంజాయి అమ్మటం కానీ, త్రాగటం కానీ, రవాణా చేయటం కానీ ఇవన్నీ ఎవరైనా మాకు సమాచారం ఇవ్వవలసిందిగా.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.